హాయ్ హలో నమస్తే, welcome back to our channel. ఈ వీడియోలో మనం బాయిలర్ డిపార్ట్మెంట్ నుంచి ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం నోటిఫికేషన్ అనేది ఇచ్చిందండి. ఏదైతే బాయిలర్ సర్టిఫికేట్ కోసం వెయిట్ చేస్తున్నారో క్లాస్ వన్ క్లాస్ టూకి సంబంధించి నోటిఫికేషన్ అండి. ఈ వీడియోలో మనం పూర్తిగా వివరాలన్నీ కూడా తెలుసుకునే ప్రయత్నం అయితే చేద్దాం. ఎలా అప్లై చేసుకోవాలి, ఎగ్జామ్ ఫీజు ఎంత ఉండబోతుంది, క్లాస్ వన్కి క్వాలిఫికేషన్ ఏంటి, క్లాస్ టూకి క్వాలిఫికేషన్ ఏంటి, అలాగే కంపెనీలో ఎక్స్పీరియన్స్ అనేది ఎలా తీసుకోవాలి, సిఎఫ్ఎంఎస్ అనేది ఎలా జనరేట్ చేసుకోవాలి, సిలబస్ ఎలా ఉండబోతుంది, ఎగ్జామ్ డేట్స్ ఏంటి, I mean interview date ఏంటి, ఇలాంటి విషయాలన్నీ కూడా నేను మీకు ఈ వీడియోలో క్లియర్గా చెప్తానండి. చాలామంది ప్రైవేట్ కంపెనీలో బాయిలర్ ఆపరేటర్గా పనిచేయడం కోసం చూస్తూ ఉంటారండి. కాకపోతే సర్టిఫికేట్ అనేది లేకపోవడం వల్ల మీరు హెల్పర్గానో లేదంటే అసిస్టెంట్ కింద ఉండిపోయి ఆ కంపెనీలో దినసరి వేతనం కింద మీరు పనిచేస్తూ ఉంటారు. సో ఈ సర్టిఫికేట్ అనేది క్లాస్ వన్ కానీ క్లాస్ టూ కానీ సర్టిఫికేట్ అనేది మీ చేతిలో ఉంటే మీరు యాజ్ ఏ బాయిలర్ ఆపరేటర్గా పూర్తిగా సామర్థ్యం కలిగిన ఆపరేటర్గా తయారయ్యడానికి అవకాశం అయితే ఉంటుంది. ఏ కంపెనీ అయినా సరే ఈ సర్టిఫికేట్ బేస్ చేసుకుని మిమ్మల్ని రెగ్యులర్ బేసిస్లో రిక్రూట్ చేసుకుంటారు, మంచి వేతనం అనేది ఇస్తారండి. సో ఇప్పటికే ఎవరైనా సరే ఏదైనా వివిధ కంపెనీల్లో, ఫార్మా కంపెనీ అవనండి, మిల్క్ ఇండస్ట్రీ అవనండి, ఏదైనా ఇండస్ట్రీలో ఖచ్చితంగా బాయిలర్ అనేది అవసరం ఉంటుంది. ఆ అవసరం దాంతోపాటు ఖచ్చితంగా ఎంతో కొంత చదువుకొని ఉన్న వాళ్ళు చాలామంది హెల్పర్గానే ఉండిపోతున్నారు. అలా హెల్పర్గా ఉన్న వాళ్ళు బేసిక్స్ నాలెడ్జ్ అనేది మీకు బాయిలర్ మీద కానీ ఉండి మీరు మినిమం క్వాలిఫికేషన్ పదో తరగతి కానీ చదువుకొని ఉంటే మాత్రం ఈ క్లాస్ వన్ క్లాస్ టూకి సంబంధించి అప్లికేషన్ కానీ అప్లై చేసుకుంటే మీకు కూడా సర్టిఫికేట్ వస్తే మీరు చేస్తున్న కంపెనీలోనే లేదంటే వేరే కంపెనీలోనే సరే రెగ్యులర్ వేజ్లో మీరు జాయిన్ అవ్వడానికి మంచి శాలరీ తీసుకోవడానికి అవకాశం అయితే ఉంటుందండి. సో ఈ వీడియోలో మనం పూర్తిగా వివరాలన్నీ తెలుసుకుందాం. ఎలా అప్లై చేసుకోవాలి, ఆఫ్లైన్లోనే మనం అప్లై చేసుకోవాల్సిన అవసరం అయితే ఉంటుంది, ఫీజు ఎంత ఉండబోతుంది, ఇలాంటి విషయాలన్నీ కూడా నేను మీకు ఈ వీడియోలో క్లియర్గా చెప్తానండి. అది స్క్రీన్లో మీకు చూపిస్తాను, చూసే ప్రయత్నం చేయండి. మీరు ఇదివరకు ఆల్రెడీ ఎక్స్పీరియన్స్ అయ్యి ఉండి ఉంటారు, కంప్లీట్గా బాయిలర్ గురించి మీకు తెలిసి ఉంటుంది, కానీ మీరు హెల్పర్గా లేదా అటెండర్గానే ఉండిపోతారండి. ఈ సర్టిఫికేట్ అనేది ఉంటే మాత్రం మీరు కూడా మంచిగా అదే కంపెనీలో లేదా ఇతర కంపెనీలో మీరు జాయిన్ అయ్యి మంచి శాలరీ రెగ్యులర్ మోడ్లో మీరు పనిచేయడానికి అవకాశం అయితే ఉంటుంది ఈ సర్టిఫికేట్స్ ఉండడం వల్ల. సో దీనికి సంబంధించి పూర్తి వివరాలు నేను మీకు స్క్రీన్లో తెలుగులోనే ఉంటుంది, అవన్నీ కూడా మీకు వివరంగా నేను చెప్పే ప్రయత్నం అయితే చేస్తాను. ఒకసారి స్క్రీన్ కూడా చూస్తూ ఉండండి. బాయిలర్ శాఖ ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం నుంచి బాయిలర్ అటెండెన్స్ పరీక్షలకు సంబంధించి నోటిఫికేషన్ అండి. బాయిలర్ అటెండెంట్ నియమాలు రెండు వేల ఇరవై ఐదు ప్రకారం మే జూన్ రెండు వేల ఇరవై నిర్వహించిన బాయిలర్ అటెండెంట్ వన్ టూ తరగతులకు సంబంధించి నోటిఫికేషన్ ఆహ్వానించబడుతుందని చెప్పేసి వాళ్ళు క్లియర్గా చెప్తున్నారు. పరీక్షలు ఖచ్చితమైన తేదీలు వేరు, ప్రదేశాలు తర్వాత తెలియజేయబడతాయి. అంటే ఎగ్జామ్ డేటు ఎక్కడ మనకి ఇంటర్వ్యూ జరుగుతుంది అనేది తర్వాత టెంటేటివ్ డేట్స్ అనేది ఇస్తారని చెప్తున్నారు. మొదటగా మనం మీరు క్లాస్ వన్ అప్లై చేసుకోవడం కాదు, ఫ్రెష్గా అప్లై చేసుకున్న వాళ్ళందరూ కూడా క్లాస్ టూ అనేది అప్లై చేసుకోవాల్సిన అవసరం అయితే ఉంటుందండి రెండవ తరగతికి. రెండవ తరగతి సర్టిఫికేట్ ఎవరికైతే ఉందో వాళ్ళు క్లాస్ వన్కి అప్లై చేసుకోవడానికి అవకాశం అయితే ఉంటుంది. మొదటగా మనం క్లాస్ వన్కి సంబంధించి ఎవరైనా ఆల్రెడీ క్లాస్ టూ ఉన్న వాళ్ళు ఎలా అప్లై చేసుకోవాలనేది ఒకసారి మిగిలిన డీటెయిల్స్ ఒకసారి చూద్దాం. ఫస్ట్ క్లాస్ వన్కి సంబంధించి నేను చెప్తున్నాను. మొదటి తరగతి బాయిలర్ అటెండెంట్ పరీక్షకు అర్హతలకు సంబంధించి వయసు వచ్చేటప్పటికి ఇరవై తొమ్మిది ఒకటి రెండు వేల ఇరవై ఆరు నాటికి ఇరవై రెండు సంవత్సరాలు అనేది వాళ్ళకి వయసు నిండి ఉండాలి. అనుభవం అనేది రెండవ తరగతి బాయిలర్ అటెండెంట్ సర్టిఫికేట్ కలిగి ఉండాలి. చెప్పాను కదా, సర్టిఫికేట్ మనం క్లాస్ వన్కి అప్లై చేయాలంటే క్లాస్ టూ సర్టిఫికేట్ అని ఉండాలి. కనీసం యాభై చదరపు మీటర్ల హీటింగ్ సర్ఫేస్ కలిగిన బాయిలర్పై ఏకైక వర్కింగ్ ఛార్జ్తో ఇరవై తొమ్మిది ఒకటి రెండు వేల ఇరవై ఆరు తేదీ నాటికి రెండు సంవత్సరాల మినిమం ఎక్స్పీరియన్స్ అనేది ఉండాలని చెప్పేసి మనం చెప్తున్నారు. లేదా ఒకవేళ నేను చెప్పిన ఈ క్రైటీరియా కాకపోతే సెకండ్ బాయిలర్ అటెండెంట్ ట్రేడ్లో మూడు సంవత్సరాల శిక్షణ పూర్తి చేసినట్లు పారిశ్రామిక లేదా సాంకేతిక సంస్థ ఏదైనా మనకి ఇండస్ట్రీలో ఎక్స్పీరియన్స్ సర్టిఫికేట్ అనేది ఉండాలని మనకి చెప్తున్నారు. అందులో ఒక సంవత్సరం బాయిలర్ నిర్వహణ కొరకు మిల్లు లేదా ఫ్యాక్టరీలోని స్టీమ్ పవర్ ప్లాంట్లో లేదా స్టీమ్ ఇంజిన్లు కానీ బాయిలర్లు కానీ మరమ్మతు చేసి ఇంజనీరింగ్ వర్క్షాప్లో అప్రెంటిస్గా పనిచేసి ఉండాలి. ఓవరాల్గా ఈ త్రీ ఇయర్స్ కోర్స్లో టూ ఇయర్స్ మీరు థియరీ చదివితే వన్ ఇయర్ అనేది ఖచ్చితంగా అప్రెంటిస్ చేసి ఉండాలని చెప్పేసి మనకి సెకండ్ దానికి చెప్తున్నారండి. అది కూడా మీరు ఒకసారి చూడండి. రెండు లేదా రెండవ తరగతి బాయిలర్ అటెండెంట్ సర్టిఫికేట్ కలిగి ఉండి యాభై చదరపు మీటర్ల కంటే ఎక్కువ హీటింగ్ సర్ఫేస్ కలిగిన బాయిలర్పై మొదటి తరగతి బాయిలర్ అటెండెంట్ పర్యవేక్షణలో ఫైర్మెన్గా కానీ అసిస్టెంట్ ఫైర్మెన్గా కానీ ఇరవై తొమ్మిది ఒకటి రెండు వేల ఇరవై ఆరు తేదీన రెండు సంవత్సరాలు తక్కువ కాకుండా పనిచేసి ఉండాలి. మరి ఏ ఇతర అర్హతలు నేరుగా మొదటి తరగతి బాయిలర్ అటెండెంట్ పరీక్ష ఈ ఏవైతే నేను మూడు క్రైటీరియాస్ చెప్పానో ఇవి కాకుండా ఇంక వేరే ఏదైనా సరే మీరు అప్లై చేసుకోవడానికి అవకాశం లేదని చెప్తున్నారండి. ఇకపోతే ఎగ్జామ్ ఫీజు మొదటి తరగతికి సంబంధించి ఎగ్జామ్ ఫీజు అనేది పదకొండు వందల ఎనభై రూపాయలు అండి. జిఎస్టీ ఎయిటీన్ పర్సెంట్ అనేది మనకి ఇది అవుతుంది. దీనికి సంబంధించి మీరు సిఎఫ్ఎంఎస్ ద్వారా మీరు జనరేట్ చేయవలసిన అవసరం అయితే ఉంటుంది. దానికి సంబంధించి పర్టికులర్స్ మీకు స్క్రీన్లో చూపిస్తాను. దాని ప్రకారం మీరు దానికి ఫీజు అనేది పే చేయవలసిన అవసరం అయితే ఉంటుంది. అది ఎన్క్లోజ్ చేసుకోవాలి, మీరు నింపే అప్లికేషన్కి అది అటాచ్ చేయవలసిన అవసరం అయితే ఉంటుంది. ఇప్పుడు రెండవ తరగతి బాయిలర్ అటెండెంట్ పరీక్షలు చూసుకుంటే మనం ఇరవై తొమ్మిది ఒకటి రెండు వేల ఇరవై ఆరు తేదీ నాటికి ఇరవై సంవత్సరాలండి. మనం ఫస్ట్ క్లాస్ చెప్పుకున్నప్పుడు ఇరవై రెండు సంవత్సరాలండి. మనం సెకండ్ క్లాస్కి అప్లై చేసుకుందాం అనుకుంటే ఇరవై సంవత్సరాలు సరిపోతుంది. విద్యార్హతకు సంబంధించి గుర్తింపు పొందిన సంస్థ లేదా బోర్డు నుంచి టెన్త్ క్లాస్ నేను చెప్పాను కదా, టెన్త్ క్లాస్ సర్టిఫికేట్ ఉంటే మీకు సరిపోతుంది. అనుభవం స్టీమ్ బాయిలర్ లేదా ఫైర్మెన్గా కానీ ఆపరేటర్గా కానీ పంప్ మ్యాన్గా కానీ వాటర్ మ్యాన్గా కానీ అసిస్టెంట్ ఫైర్మెన్గా కానీ అసిస్టెంట్ ఆపరేటర్గా ఇరవై తొమ్మిది ఒకటి రెండు వేల ఇరవై ఐదు తేదీన రెండు సంవత్సరాలు తక్కువ కాకుండా పనిచేసి ఉండాలి. మీరు ఏదైతే ప్రస్తుతానికి కంపెనీలో పనిచేస్తున్నారో నేను చెప్పబడిన ఈ బాయిలర్స్లో కనీసం రెండు మూడు సంవత్సరాలు ఎక్స్పీరియన్స్ అనేది ఉండాలి. ఎక్స్పీరియన్స్ అంటే బేసిక్గా మొత్తం మిగిలిన బాయిలర్ నుంచి మొత్తం స్ట్రక్చర్ అంతా మీకు తెలిసి ఉండి ఉండాలండి. సో అలాంటి వాళ్ళు అప్లై చేసుకుంటే మీరు ఈజీగా ఇంటర్వ్యూలో పాస్ అవ్వడానికి అవకాశం అయితే ఉంటుంది. తర్వాత ఫిట్టర్గా బాయిలర్ నిర్మించే సంస్థలో కానీ బాయిలర్ నిర్వహణ లేదా మరమ్మతు చేయు సంస్థలో ఇరవై తొమ్మిది ఒకటి రెండు వేల ఇరవై ఆరు తేదీ నాటికి మూడు సంవత్సరాలు, లేదంటే కన్స్ట్రక్షన్ అవుతున్న బాయిలర్లు ఏదైనా మీరు ఫిట్టర్గా పనిచేస్తుంటే మాత్రం మినిమం త్రీ ఇయర్స్ ఎక్స్పీరియన్స్ ఉండాలని చెప్తున్నారు. లేదా పారిశ్రామిక శిక్షణా సంస్థ జారీ చేసిన సర్టిఫికేట్ కలిగిన సందర్భంలో సదరు అభ్యర్థి ఇరవై తొమ్మిది ఒకటి రెండు వేల ఇరవై ఆరు తేదీ నాటికి రెండు సంవత్సరాలు తక్కువ కాకుండా చిన్న పరిశ్రమ బాయిలర్ మీద పనిచేసి ఉండాలి. ఇది మూడో క్రైటీరియా అండి. దీనికి సంబంధించి మనం ఫీజు చూసుకుంటే ఏడు వందల ఎనిమిది రూపాయలు అండి, ఎయిటీన్ పర్సెంట్ జిఎస్టీ. దీనికి సంబంధించి అవసరమైన దరఖాస్తు ఫారం, సూచనలు తదితరులు W W dot A P dot government dot ఇన్లో మనం డౌన్లోడ్ చేసుకోవచ్చు అని చెప్తున్నారు. దీనికి సంబంధించి లింక్ మీకు ప్రొవైడ్ చేస్తాను. అలాగే ఏవైతే అప్లికేషన్ ఉందో అప్లికేషన్ కూడా నేను మీకు డిస్క్రిప్షన్ ఇస్తానండి. అది మీరు డౌన్లోడ్ చేసుకొని ఫిల్ చేసుకొని మీరు అటాచ్ చేసుకోవచ్చు. దీనికి సంబంధించి పూర్తిగా భర్తీ చేసిన దరఖాస్తులు ముప్పై ఒకటి మూడు రెండు వేల ఇరవై ఆరు అంటే మూడో నెల ముప్పై ఒకటో తారీఖు వరకు మనకు అవకాశం ఇచ్చారు. ఐదు గంటల లోపు అనేది మనకు అది చేరవేయాలి. దీనికి సంబంధించి మనకి చిరునామా ఇచ్చారు. చిరునామా అనేది కూడా మీకు స్క్రీన్లో పాస్ చేసుకొని చూసుకోవచ్చు అండి. ఈ చిరునామాకు మీరు ఖచ్చితంగా పంపించవలసిన అవసరం అయితే ఉంటుంది. ఇకపోతే ఇది ఇంగ్లీష్లో ఫార్మాట్లో కూడా ఉంది, ఇంగ్లీష్లో ఒకసారి చూడండి చూడండి తర్వాత దీనికి సంబంధించి అప్లికేషన్ ఫామ్ అనేది మీకు స్క్రీన్లో చూస్తూ ఉంటారు. ఆ అప్లికేషన్స్ అన్నీ కూడా నేను మీకు స్క్రీన్లో పెడ పెడతానండి. అది డౌన్లోడ్ చేసుకొని ఫిల్ చేసుకోండి. ఎలా ఫిల్ చేసుకోవాలి ఏంటనే విషయాన్ని నేను మీకు చెప్పట్లేదు, డౌన్లోడ్ చేసుకోవడానికి అవకాశం మాత్రమే నేను పెడుతున్నానండి. అది చూడండి. ఏదైనా డౌట్ ఉంటే నాకు కామెంట్ చేయండి, నేను మీకు హెల్ప్ చేసే ప్రయత్నం అయితే చేస్తానండి ఖచ్చితంగా. పరీక్షలకు సంబంధించి అలాగే మొదటి తరగతి మరియు రెండో తరగతి బాయిలర్ అటెండెంట్ అభ్యర్థుల సూచనలు అనేవి మనకు వాళ్ళు క్లియర్గా ఇవ్వడం జరిగింది. చెప్పుకున్నాం, పరీక్ష రుసుము అనేది సిఎఫ్ఎంఎస్ ద్వారా జనరేట్ చేసుకోవాలి. దీనికి సంబంధించి ఎక్కడి నుంచి ఏ తీసుకోవాలి, సబ్ క్లాసెస్ ఏం తీసుకోవాలని వాళ్ళు క్లియర్గా చెప్తున్నారు. ఆ రకంగా మనం సిఎఫ్ఎంఎస్ జనరేషన్కి సంబంధించి లింక్ కూడా నేను మీకు ప్రొవైడ్ చేస్తాను. దాన్ని బట్టి మీకు అక్కడ అకౌంట్ నెంబరు, డిడిఓ కోడ్ ఇవన్నీ కూడా వాళ్ళు క్లియర్గా ఇచ్చారండి. దాన్ని ఒకటి ఒకటి మీరు బేస్ చేసుకొని చలానా అనేది జనరేట్ చేసుకోవాల్సి వస్తుంది. మనం చెప్పుకున్న ఫీజెస్ ఏవైతే మీరు ఏ క్లాస్కి అప్లై చేసుకున్న ఆ క్లాస్కి. సాధారణ సూచనలకు సంబంధించి ఒకసారి చూసుకుంటే మనం మొదటి క్లాస్కి అప్లై చేసుకుందాం అనుకుంటే రెండవ క్లాస్కి సంబంధించిన జెరాక్స్ ఏదైతే ఉందో అది మీరు పెట్టాలండి. అలాగే సెకండ్ క్లాస్ మీరు అప్లై చేసుకుందాం అనుకుంటే ఎస్ఎస్సి సర్టిఫికేట్ సంబంధించి జెరాక్స్ అనేది పెట్టాలని చెప్తున్నారు. ఫిట్నెస్ సర్టిఫికేట్ అనేది కూడా మనకి డాక్టర్ గారి నుంచి సర్టిఫికేట్ తీసుకోవాలి. ఇవన్నీ కూడా ఎన్క్లోజర్స్ ఉన్నాయి మనకి. నేను ఇప్పుడు స్క్రీన్ ఇచ్చేసాను కదా, అవన్నీ ఉన్నాయి. అప్లికేషన్ ఫామ్లో విభాగంలో త్రీలో నింపిన అనుభవ వివరణలో అదనంగా ఉద్యోగంలో చేరిన తేదీ, ఉద్యోగం వదిలిన తేదీ, బాయిలర్ నెంబరు, హీటింగ్ సర్ఫేస్, రెండవ తరగతి బాయిలర్ అటెండెంట్, దీనికి సంబంధించి మొదలైన వివరాలతో ఫ్యాక్టరీ యాజమాన్యం జారీ చేసిన వారి కంపెనీ లెటర్ హెడ్లో సర్వీస్ సర్టిఫికేట్ జత చేయవలెను. ఎవరైతే మనం దీనికి సంబంధించి అప్లై చేసుకుని చెప్పుకున్నాం కదా, సర్వీస్ దీనికి ఎక్స్పీరియన్స్ అనేది ఉండాలి మినిమం టూ ఇయర్స్. ఆ టూ ఇయర్స్ సంబంధించి మీరు ఏదైతే కంపెనీలో చేస్తారో వాళ్ళ ఎక్స్పీరియన్స్ సర్టిఫికేట్ అనేది మీకు వాళ్ళ లెటర్ హెడ్లో మీకు ఇవ్వాల్సిన అవసరం అయితే ఉంటుంది. అది మీరు ఒకసారి చూసుకోండి. ఇటీవల తీయించుకున్న fifty mm into sixty five mm size మూడు పాస్పోర్ట్ సైజు ఫోటోలు ఇవ్వాలి. ఫోటోలతో అంటించుకుని మిగిలిన రెండు ఫోటోల వెనక అభ్యర్థి సంతకం చేసి వాటిని దరఖాస్తుకు జతపరచవలెను. పరీక్షలో ప్రవేశం కొరకు ఎవరైనా తప్పుడు సమాచారం ఇచ్చిన వారి మధ్య చర్యలు తీసుకోబడును. అసంపూర్తిగా దరఖాస్తులు తిరస్కరించబడతాయి మరియు చివరి తేదీ తర్వాత అందిన దరఖాస్తులు పరిశీలనకు రావు. ఇతర రాష్ట్రంలో చెందిన అభ్యర్థులు సంబంధిత రాష్ట్రంలో ముఖ్య బాయిలర్ తనిఖీ అధికారి, బాయిలర్ సంచాలకుల వారిచే జారీ చేయబడిన నిరభ్యంతర సర్టిఫికేట్, ఎన్ఓసి సర్టిఫికేట్ ఖచ్చితంగా తీసుకోవాలి. వేరే రాష్ట్ర తెలంగాణ నుంచి కానీ ఇక్కడి నుంచి ఎవరైనా మీరు అక్కడ చేస్తూ ఉంటే అక్కడ నుంచి ఇక్కడ అటెండ్ అవుదాం అనుకుంటే అక్కడ ఎన్ఓసి సర్టిఫికేట్ తీసుకోవాలని చెప్తున్నారు. పరీక్షలు తెలుగు, హిందీ మరియు ఇంగ్లీష్ భాషలో మాత్రం నిర్వహించబడును. ఎట్టి పరిస్థితుల్లోనూ పరీక్ష రుసుము తిరిగి ఇవ్వబడదు. అలాగే తపాలా ద్వారా ఆలస్యంగా అందిన దరఖాస్తులు ఈ కార్యాలయం ఏ విధంగా బాధ్యత వహించదు. పూర్తి చేసిన దరఖాస్తులు ఈ కింది చిరునామా పంపించాలి. మీరు సిఎఫ్ఎంఎస్ జనరేట్ చేసుకోవాలని చెప్పాను కదా, ఆ సిఎఫ్ఎంఎస్ దానికి వర్క్ ఫ్లో అనేది ఎలా ఉంటుందని చెప్పి చెప్తున్నారు. ఈ లింక్ నేను మీకు ప్రొవైడ్ చేస్తాను. ఈ వర్క్ ఫ్లో బేస్ చేసుకొని మీరు చలనాన్ని జనరేట్ చేసుకుంటే మీకు ఏపీటీసీ ఫామ్ అనేది డౌన్లోడ్ అవుతుంది. ఆ ఫామ్ డౌన్లోడ్ అయిన తర్వాత అది ఎన్క్లోజ్ చేయవలసిన అవసరం అయితే ఉంటుంది. ఇకపోతే సిలబస్ అనేది ఒకసారి చూసుకున్నాం. ఫస్ట్ క్లాస్ బాయిలర్ అటెండెంట్కి సంబంధించి సిలబస్ మీకు స్క్రీన్లో చూడొచ్చు. మీరు పూర్తిగా ఏదైతే బాయిలర్ మీద వర్క్ చేస్తారో ఆ బాయిలర్కి సంబంధించి సేఫ్టీ వాల్స్ గురించి కానీ, మిగిలిన ఇతర ఇతర ఏవైతే ఎగ్జాస్ట్ వాల్వ్ గురించి కానీ ఇలాంటి విషయాలన్నీ కూడా కంప్లీట్గా ప్రతి భాగం గురించి మీకు తెలిసి ఉండాలండి. ఏ వాల్వ్ దేనికి ఉపయోగపడుతుంది, ఏ లైన్ ఎక్కడి నుంచి ఎక్కడికి వెళ్తుంది, ఇండికేటర్స్ కలర్స్ అవి ఉంటాయి కదా, ఇండికేటర్స్ గురించి కానీ, ఇన్స్ట్రుమెంట్స్ కానీ, లెవెల్ గేజెస్ గురించి కానీ ఇలాంటి విషయాలన్నీ కూడా మీకు పూర్తిగా అవగాహన ఉండాలండి. మీ బాయిలర్లో వాడేది కోలా ఏంటి ఇలాంటి విషయాలన్నీ కూడా మీరు వన్ అవర్కి ఎంత మనకి స్టీమ్ అనేది జనరేట్ అవుతుంది ఇలాంటి విషయాలన్నీ కూడా ఖచ్చితంగా మీకు తెలిసి ఉండాలి. ఇవే ఇక్కడ చెప్తున్నారు. మనం అక్కడ వాడే పంప్స్ గురించి కానీ, ఫీడ్ ఇంజెక్టర్స్ గురించి కానీ, ఫీడ్ రెగ్యులేటర్స్ గురించి కానీ ఇలాంటి వివరాలన్నీ కూడా బేసిక్ ఇంక ఇది కానీ కాదు, మీకు బాయిలర్ గురించి కంప్లీట్గా తెలిసి ఉంటే మీరు ఖచ్చితంగా ఈజీగా అచీవ్ అనేది చేసుకోవడానికి అవకాశం అయితే ఉంటుందండి. ఇది మనకి స్క్రీన్లో ఇస్తున్నాను, మీరు అది కూడా పాస్ చేసుకొని దానికి సంబంధించిన సిలబస్ చూడొచ్చు. నేను ఎలాగా మీకు నోటిఫికేషన్ పూర్తిగా డిస్క్రిప్షన్ ఇస్తాను కాబట్టి చదువుకోండి ప్రయత్నం అయితే చేయండి. ఈ రకంగా మీరు ఈ బాయిలర్ ఆపరేటర్కి సంబంధించి అప్లికేషన్ అప్లై చేసుకుంటే మీకు ఖచ్చితంగా హెల్ప్ అవుతుందండి. సో మీలో ఎవరైనా సరే ఇంట్రెస్ట్ క్యాండిడేట్స్ ఎవరు ఉంటే మాత్రం ఖచ్చితంగా అప్లై చేసుకునే ప్రయత్నం అయితే చేయండి. ఇలాంటి మోర్ ఇన్ఫర్మేటివ్ వీడియోస్ కోసం please like, share and subscribe అండి. Thank you అండి.